Hi friends, welcome to our channel. నేను మీ మహిపాల్. ఫ్రెండ్స్, ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు మన ఛానల్ ద్వారా నలుగురు విజేతలకి, అంటే మన యొక్క నలుగురు సబ్స్క్రైబర్లకి మనం ఒక ఎకరం జాగాని ఇవ్వబోతున్నాం. అంటే ఒక్కొక్క పది గుంటల చొప్పున, అంటే ఒక్కొక్కరికి పది గుంటల చొప్పున నాలుగు నలుగురు విజేతల్ని ఒక ఎకరం ద్వారా మనం విజేతలుగా అనౌన్స్ చేయబోతున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చే వీడియో కోళ్ళ ఫారానికి సంబంధించిన వీడియో. దీన్ని ఈ వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మన యొక్క ఛానల్ లిస్ట్లో, అగ్రికల్చర్ ల్యాండ్స్ అనే ఛానల్ లిస్ట్లో ఈ డ్రాకు సంబంధించిన వీడియో ఉంటుంది. ఒకసారి మీరు ఆ వీడియోని చూసి మనకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు ఫాలో ఫార్వర్డ్ చేసేయండి. ఏం లేదు ఫ్రెండ్స్, మీరు ఈ డ్రాలో విన్ కావాలంటే చిన్న చిన్న పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ ఒక ఐదుగురికి ఫార్వర్డ్ చేయడం ద్వారా మీరు ఈ డ్రాలో పాల్గొంటారు. మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. దాదాపు నలభై లక్షల విలువైనటువంటి ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్ ను నలుగురికి, ఒకరికి కాదు నలుగురికి ఇవ్వబోతున్నాము పది గుంటల చొప్పున. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత అగ్రికల్చర్ ల్యాండ్స్ అనే మన ప్లేలిస్ట్ లోకి వెళ్ళి ఆ వీడియో కూడా ఉంటుంది, చూసి దాన్ని ఫార్వర్డ్ చేయండి. Thank you.
Ramachandra match ఉంటుంది. వాళ్ళ కొడుకు దగ్గరికి
ఇక్కడ నుంచి మనకు ఒక నూట యాభై మీటర్ల డిస్టెన్స్లో కనిపిస్తున్నాయి కదా, అవి కోళ్ళ కోళ్ళ షెడ్డు.
నూట యాభై నూట యాభై కూడా ఉంటుంది, వంద మీటర్ నూట ఇరవై మీటర్లు ఉంటుంది.
అంతే, వంద నూట నూట ఇరవై నూట యాభై లోపే ఉంటుంది. రెండు రెండు కోళ్ళ షెడ్డు,
ఒకటి ఏడు ఒకటి ఏడు వేలు, ఒకటి ఎనిమిది వేలు.
ఒకటి ఏడు వేల షెడ్డు, ఒకటి ఎనిమిది వేల షెడ్డు, రెండు షెడ్లు ఉన్నాయి.
బో బోరు
మొత్తం దీనికి ఒక బోర్ ఉంది, ఒక సంపు, పెద్ద సంపు ఉంది.
సపరేట్ ట్రాన్స్ఫారం
అట్లనే ఎకరం జాగా మొత్తం రెండు కలిసి ఎకరం జాగాలు ఉంది. ఒకటి కావాలన్నా కూడా ఒక షెడ్ ఇస్తారు.
ఇస్తాం. తూర్పు పడమర వాస్తు స్లో ఇది.
నేనేనా? సరే సరే కానీ
మెల్ల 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 నిన్న తోలుకొచ్చిన చూసేది.
ఈయనకు మొత్తం వేరే జాగా ఉంది కదా,
ఎకరం నింపుతాడు, ఎకరం నింపుతాడు.
మళ్ళీ ఎకరం ఈ రెండు షెడ్లు కలిసి మొత్తం ఎకరంలు ఉంటాయి. ఎకరం జాగా, రెండు షెడ్లు,
సంపుడు తూర్పు పడమర వాస్తు ఒకటైతే ఒకటి స్టేట్.
మొత్తం రెండు షెడ్లు. మనకు ఒక షెడ్ ఏమన్నా ఒక షెడ్ ఇస్తాడు. ఇలా ఒకటి ఎనిమిది వేలది, ఒకటి ఏడు వేల షెడ్డు.
దాని దానికి షోరూమ్ దాని దానికి దీని దీనికి.
స్టోర్ రూమ్స్ కూడా దీని దీనికి సపరేటు, వాటర్ ట్యాంకు దాని దీనికి సపరేటు, దీని దీనికి సపరేట్ ఉన్నాయి. అంటే మనకు సిటీ దగ్గర ఇక్కడ కనిపిస్తుంది, ఇటు సిటీ దగ్గర ఉంటుంది. మనకు సిరిసిల్లకు జస్ట్ పన్నెండు పదమూడు కిలోమీటర్ డిస్టెన్స్లో. మనకు ఇటు double road highway, district to district highway. అయ్యో ఇక్కడ మనకంతా ఒక మూడు కిలోమీటర్ డిస్టిక్ డిస్టెన్స్లో highway, Sircilla to Kamareddy highway touch అవుతుంది, ఫోర్ వే. షెడ్లు ఫోర్ వేసి మస్తుంది పెట్లు.
ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇది మనకు డాంబర్ రోడ్ బీటీ రోడ్ నుంచి మనకు వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంటుంది. అయితే రెండు షెడ్లు ఉన్నాయి ఇందులో, రెండు కోళ్ళ షెడ్లు ఉన్నాయి. ఒకటేమో ఏడు వేల కెపాసిటీ మరియు ఇంకొకటేమో ఎనిమిది వేల కెపాసిటీ తోటి ఉంది. ఈ రెండు షెడ్లు కూడా మనకు ఒక ఎకరం విస్తీర్ణంలో ఉంది. అంటే వన్ ఎకర్ల జాగాలో మనకి రెండు షెడ్లు అనేది వేయడం జరిగింది. ఈ రెండు షెడ్లు కూడా ఇండిపెండెంట్గా, అంటే ఒకవేళ ఇద్దరు కలిసి తీసుకున్నా కానీ ఎవరిది వాళ్ళకే, అంటే దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి నీళ్ళ నీళ్ళకు సంబంధించి నీళ్ళ ట్యాంకు, దానికి సంబంధించిన ఇంకా ఇతరత్రాలు ఏది ఉన్నా కానీ కోళ్ళకు సంబంధ కోళ్ళ షెడ్డుకు సంబంధించి ఇండివిజువల్గా దేనికి దానికి సపరేట్గా నిర్మించడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఇద్దరు కూడా పార్ట్నర్షిప్లో తీసుకోవచ్చు. అయితే ఈ రెండు షెడ్లు ఎకరం ఎకరం జాగాతో అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. లేదు అంటే ఒక్కొక్క షెడ్డును కూడా ఇండివిజువల్గా హాఫ్ ఎకర్ చొప్పున అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈ డాంబర్ రోడ్ నుంచి ఇది మనకు one fifty one fifty metres దూరంలో వస్తుంది. ఇది కూడా డాంబర్ రోడ్ అనేది శాంక్షన్ అయింది. ఫ్యూచర్లో మనకు ఒక వన్ ఇయర్ వరకు డాంబర్ రోడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోడ్ ద్వారా మనకు ఇంకొక ఊరు వస్తుంది అన్నట్టు. ఈ రోడ్ నుంచి మనం వెళ్తే ముందటనే ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఒక విలేజ్ అనేది ఉంటుంది. ఇది మనకు డాంబర్ రోడ్ మనకి ఇక్కడ నుంచి సిద్దిపేట మన సిరిసిల్ల టు కామారెడ్డి హైవే ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక దీంట్లో బోర్ ఉంది. సో బోర్ కూడా మంచిగా పోస్తుంది. మనం ఇతరత్ర కూరగాయలు ఇట్లా అన్నీ పెట్టుకోవచ్చు. ఈ షెడ్తో పాటు పక్కపట్టి జాగా ఉంది కాబట్టి మనం వెజిటేబుల్స్ కూడా మనం చేసుకోవచ్చు. దీని యొక్క రేట్ వచ్చేసి మనకు తొంభై లక్షలు చెప్తా ఉన్నాడు. అంటే గుత్తా గుత్తా ల్యాండ్ మొత్తం షెడ్లతో కలిపి తొంభై లక్షలు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే నాకు ఎందుకో వర్తబుల్ అనిపిస్తూ ఉంది. దాదాపు ల్యాండ్ రేటు ఎకరానికి ఒక ముప్పై ఐదు లక్షల దాకా పెట్టినా కానీ వీటికి ఒక కన్స్ట్రక్షన్కు మనకు దాదాపు ఒక అరవై లక్షల దాకా ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయినది కాబట్టి సో మీరు అక్కడ ఉండి కట్టాల్సిన అవసరం లేదు. చాలా వరకు మ్యాన్ పవర్ కూడా మీకు తగ్గుతుంది. కాబట్టి తొంభై తొంభై ఐదు లక్షలు చెప్తా ఉన్నాడు. కాబట్టి మీరు ఏమన్నా బార్గరింగ్ చేస్తే అంటే మనకు కన్సెషన్ వచ్చే అవకాశం ఉంది, కొంచెం నెగోషియబుల్ కూడా అయ్యే అవకాశం ఉంది. సో ఎవరైనా జెన్యున్ పార్టీ ఉంటే మాత్రం నా యొక్క mobile number nine double six double six two three one three one ఈ నెంబర్కు మీరు కాల్ చేయండి. Nine double six double six two three one three one ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కు మీరు కాల్ చేసినట్టయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మీకు ఇంకా తెలియజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ డాక్యుమెంటేషన్, దీనికి సంబంధించిన కోళ్ళ షెడ్డుకు సంబంధించినటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. సో జెన్యున్ ల్యాండ్ అండి, బాగుంటుంది. మీకు హైవే కూడా ఫోర్ కిలోమీటర్స్ కాబట్టి మీకు ట్రాన్స్పోర్ట్ అంటే మీరు ఒక వన్ మంత్కి ఒకసారో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారో వచ్చి చూసుకొని వెళ్ళడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ల్యాండ్ను మిస్ చేసుకోకండి. చాలామంది మనకు వీడియోలలో ఫోన్ చేసినప్పుడు చాలా రకాలుగా మనకి ఏమంటున్నారు అంటే కోళ్ళ షెడ్లు కానీ మామిడి తోటలు కానీ అడుగుతూ ఉన్నారు. సో ఇది బెస్ట్ ఆప్షన్ అండి. కోళ్ళ షెడ్ కావాలనుకున్న వారికి ఇది బెస్ట్ ఆప్షన్. ఇది తీసుకుంటే దాదాపు మీరు మంచి ప్రాపర్టీలో మంచి ల్యాండ్ గెయిన్ చేసిన వాళ్ళు అవుతారని నేను అనుకుంటున్నాను. Thank you friends. మనకు ఇంతకుముందు చెప్పినట్టు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు మీరు మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం ల్యాండ్ అనేది మన కస్టమర్లకు ఫ్రీగా ఇవ్వబోతున్నాం. సో ఆ డ్రాలో పాల్గొనాలి అంటే మీరు మన యూట్యూబ్ ఛానల్ Kavati Mahipal అనే యూట్యూబ్ ఛానల్లో అగ్రికల్చర్ అనే అగ్రికల్చర్ ల్యాండ్స్ అనే ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మన యొక్క వీడియో చూడండి. ఆ డ్రాకు సంబంధించినటువంటి వీడియో ఉంటుంది. దాన్ని చూసి వీడియోను మీరు మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసినట్టయితే మీరు డ్రాలో ఎలిజిబుల్ అవుతారు. Thank you friends, thank you so much.